హాయ్ అండి, welcome to our channel Sailaja Angels. ఈరోజు నేను టమాటా చారు చేశానండి. దాంట్లో విత్ ఎగ్ కూడా వేసాను. తయారు చేసుకునే విధానం ఎలా తయారు చేయాలో మీకు నేను చూపిస్తున్నానండి. కావాల్సినవండి టమాటాలు, టమాటా చారు కదా, టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, టమాటాలోకి చింతపండు అండి. ఇవన్నీ కావాల్సిన పదార్థాలండి. కోడిగుడ్లు నేను ఒక 20 ఎగ్స్ తీసుకున్నానండి, పిల్లలకి ఇంట్లో వాళ్ళకి అందరికి కలిపి. అవి వాటర్ కొద్దిగా ఉప్పేసి వాటర్ వేసి అవి ఉడకబెడుతున్నానండి. ఇవి ఉడికేలోపు మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, చింతపండు ఇవన్నీ వేయకండి. చూడండి, మొత్తం కడిగి పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి, ఇవన్నీ కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నానండి. రసం కదండి మనం పెట్టుకున్న టమాటా చారు కదా. ఇదిగోండి, టమాటాలు అన్నీ తీసుకున్నాను ఒక బౌల్లోకి. చింతపండు అండి, టమాటాల్లోనే చింతపండు వేసుకొని మెత్తగా బాగా పిసకాలండి వీటిని. మీ ఇష్టం అండి, ఇలా పిసికితే పిసుకొచ్చు, లేదంటే మిక్సీలో వేసుకోండి. కాకపోతే మిక్సీలో వేసుకోవాలనుకున్న వాళ్ళు ఏంటంటే టమాటాలో ఉన్న రసం అంతా తీసేసి అదిగోండి ఇలా ఉంటుంది కదా, ఉన్నప్పుడు మీరు మిక్సీ వేసుకోండి కావాలంటే. మనం ఇలా టమాటాలని పిసికినప్పుడు దాంట్లో వాటర్ వస్తుంది కండి, ఆ వాటర్లో కొంచెంసేపు చింతపండు నానబెడితే మెత్తగా మనకి కలిసిపోయిద్దండి దాంట్లో. తర్వాత అవి పిసికి పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అండి కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. మనం దీన్ని తాలింపు వేసుకోవాలి కదా. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకొని దీనిలో మసాలా వేసుకోవాలండి. కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయలు, చెక్క, లవంగాలు వేసి నేను మిక్సీ పడుతున్నానండి. ఇవన్నీ కావాల్సిన పదార్థాలు ఇదిగోండి, అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తాలింపు వేసుకోవడానికి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అండి. మనం మసాలా కోసం అండి కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయలు, చెక్క, లవంగాలు తీసుకున్నానండి. ఇవి కూడా కట్ చేసి పక్కన పెట్టుకొని మొత్తం మనం మిక్సీ చేసుకుందామండి. ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. మా ఛానల్ని మీరు లైక్ చేయండి, లైక్ చేస్తున్నారని అనుకుంటున్నాము. షేర్ చేయండి, మీ కామెంట్ని కూడా మాకు తెలియచేయండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, అన్ని ఐటమ్స్ అన్నీ ఒకేసారి నేను మిక్సీలో వేస్తున్నాను. చెక్క, లవంగాలు, కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయలు అన్నీ వేసి మిక్సీ పడుతున్నానండి. ఇవన్నీ మిక్సీ వేసి పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నానండి నేను. ఇదిగోండి, చింతపండుని బాగా ఇదిగోండి మొత్తం ఇట్లా తొలకలు వచ్చే వరకు పిసుకున్నానండి. అంతా ఇలా బాగా కలిసేలాగా మెత్తగా ఇది చేసుకోండి. మీరు ఇలా పిసకలేకపోతే కనుక మిక్సీ పట్టుకోండి, అది మీ ఇష్టం అండి, ఆప్షనల్. కాకపోతే టమాటాలు స్మాష్ చేసేటప్పుడు ఖచ్చితంగా దాంట్లో చింతపండు కూడా వేసి స్మాష్ చేసుకోవాలండి. ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను కదండి ఉల్లిగడ్డలు, ఎగ్స్ అండి. ఇవన్నీ ఎగ్స్ అన్నీ తీసుకొని మొత్తం పొట్టు ఒలిచి పక్కన పెట్టుకుంటున్నానండి.
ఎగ్స్ మొత్తం కూడా పైన పొట్టు అంతా తీసేసి ఇలా హోల్స్ పెడుతున్నానండి. ఎందుకంటే మనం కర్రీలో వేసినప్పుడు దానిలో ఇలా ఈ హోల్స్లోకి కారం ఉప్పు అన్నీ పడుతుందండి. టేస్ట్ బాగుంటుంది ఎగ్ అలా మొత్తం పట్టి ఉడికినప్పుడు చాలా బాగుండిద్దండి. నేను టమాటా చారులోకి ఒక 5 గంటల వరకు నూనె తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి నేను వేయించుతున్నానండి. ఇవి బాగా ఎర్రడాలుగా వేగిన తర్వాత ఇవి వేయించుకోవాలండి. బాగా ఎర్రడాలుగా వేయించుకొని దీనిలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా గుజ్జు ఉంది కదండి, అది మొత్తం దీనిలో వేసుకోవాలండి. ఇవి కలర్ చేంజ్ అవ్వాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి. ఇలా కూడా ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. నేను అన్నీ ముందు ప్రిపేర్గా అవి తాలింపు వేగేలోపు కొత్తిమీరను కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు టమాటా ప్యూరీ ఉంది కదా, అది వేస్తున్నాను చూడండి. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత నేను టమాటా కెచప్ వేస్తున్నానండి. ఇదిగోండి, టమాటా ప్యూరీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. టమాటా ప్యూరీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి. ఆయిల్లోకి బాగా కలిసిపోయేలాగా తిప్పుకోవాలండి. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ వేగిని చూసారు కదండి. ఎర్రగా వేగిన తర్వాత నేను టమాటా వేసానండి. అది బాగా నూనెలో కలిసిపోయిన తర్వాత కారం ఉప్పు వేసానండి. కారం ఉప్పు వేసి తర్వాత దానిలోనే మసాలా కూడా వేసుకోవాలండి. మసాలా అల్లం, కొబ్బరి, చిన్నులపాయ, చెక్క, లవంగాల మొత్తం కలిపి పట్టిన పేస్ట్ అండి. వేసుకొని దీనిలోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీరను కూడా దీంట్లోనే వేసుకోవాలి. మొత్తం వేసుకొని నేను తిప్పలేదండి. తిప్పకుండా ఒక 5 మినిట్స్ అసలు మనం ఏం కదిలించకుండా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఆగాక చూస్తే చూసారండి, ఆయిల్ పైకి వచ్చి ఎలా ఉందో చూసారా. ఇలా వచ్చిన తర్వాత మనం ఒకసారి మొత్తం కలుపుతామండి. అడుగేమన్నా అంటుకుందేమోనని చెప్పేసి మొత్తం కలుపుకోవాలండి. ఇలా మనం కదిలించకుండా ఉంచడం వల్ల ఏంటంటే దాంట్లోకి ఉప్పు, కారం, మసాలా వేసాం కదా, అవి పచ్చి వాసన రాకుండా ఉడికిపోతాయండి. ఇలా ఉడికిన తర్వాత ఇది నేను టమాటా చారు కదండి పెడుతుంది. దీనిలో నేను ఒక 2 చెమ్ముల వరకు వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత మనం చూసుకుని చిక్కగా ఉందంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇవి చిక్కగా ఉండడం కంటే కూడా చారుగా బాగా పలచగా ఉంటేనే బాగుండిద్దండి. చూపిస్తాను. కొంచెం ఉడికిన తర్వాత నేను వాటర్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం వాటర్ యాడ్ చేసి కారం మసాలా అన్నీ ఉడికే వరకు నేను కొంచెంసేపు ఉడకబెట్టానండి. ఇవి ఉడికిన తర్వాత ఇందులో ఒక 2 చెంబులు వాటర్ వేసుకోవాలండి. 2 చెంబులు వాటర్ వేసుకొని మీరు చూసుకున్నప్పుడు చిక్కగా ఉందనుకోండి, ఇంకొక అర చెంబు వాటర్ యాడ్ చేసుకోండి. ఇది ఎంత పలచగా ఉంటే అంత టేస్ట్ బాగుంటుందండి. చిక్కగా ఉంటే ఏమంత అనిపించదు, పలచగానే ఉండాలండి, బాగుండిద్ది. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియజేయండి. చూసారు కదా, ఇలా మొత్తం కలిసిన తర్వాత ఇది బాగా తొర్లే వరకు దీన్ని మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని, అదిగోండి చూసారా తొర్లుతుంది. తొర్లిన తర్వాతే మనం ఎగ్స్ వేసుకోవాలండి. బాగా తొర్లి ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనం ఎగ్స్ వేసుకోవాలండి. ఇందులో ఎగ్స్ వేసుకొని కొంచెం ఒక 10 మినిట్స్ వరకు అలాగే ఉంచితే ఎగ్స్లోకి బాగా ఉప్పు కారం అంతా పట్టి బాగా ఎగ్ కూడా బాగా ఉడికిపోయిద్దండి. చాలా టేస్ట్ వస్తుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. నేను ఫైనల్గా కర్రీ అయిపోయిన తర్వాత ఇదిగోండి లాస్ట్లో పైన ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేశాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి. ఈ సమ్మర్ సీజన్లో కొంత ఇగురు కూరలు తినాలంటే కష్టంగా ఉండిద్ది. ఇలాంటి చారు కర్రీస్ అలా చేసుకుంటే చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.